ఈ పార్ట్ పోవడం వల్ల మా ప్రాణాల మీదకి వచ్చింది. ఎందుకో ఏంటో ఈ వీడియోలో చూసేయండి. Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, నా అవెంజర్ కి ఫ్రంట్ వీల్ కొంచెం ప్లే అయితే ఉంటుందన్నమాట. అలాగే డిస్క్ బ్రేక్ అయితే పట్టేస్తుంది. ఎప్పుడు ఎలా పడుతుంది అనేది తెలియదు. డిస్క్ చాంబర్ లో బ్రేక్ ప్యాడ్స్ ఏమైనా ప్రాబ్లం ఏమైనా అవి కూడా రీప్లేస్ చేశాను. కానీ ప్రాబ్లం ఎక్కడ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. సపోర్టింగ్ రాడ్ ఉంటుందో సెంటర్ బోల్ట్ అయితే తీసుకోవాలి. ఇది నేను అడ్జస్టబుల్ రెంచితో అయితే ముందే నట్ అయ్యి లూజ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత స్పీడోమీటర్ వైర్ అయితే తీసుకుంటున్నాను. కొన్ని బళ్ళకి తీయక్కర్లా, కొన్ని బళ్ళకి తీసుకోవాలి. సెంటర్ బోల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం టైట్ ఉంటుంది కాబట్టి కొంచెం రెంచ్తో కొట్టుకొని జస్ట్ లాగుతుంటే మొత్తం వీల్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. వీల్ సెట్ తీసినగానే మనకి సపోర్టింగ్ చిన్న బుష్ అయితే ఉంటుంది అక్కడ, వీల్ అటు ఇటు ప్లే లేకుండా. మన స్పీడోమీటర్ వరం అయితే చూడొచ్చు. ఇది వచ్చేసరికి స్పీడోమీటర్ పనిచేయనప్పుడు అది రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఒక సైడ్ బేరింగ్ బాగానే ఉంది, కానీ ఇంకో సైడ్ బేరింగ్ అయితే ఏలు పెట్టి అంటుంటే ప్లే ఉంటుంది చూసారా. ఈ బేరింగ్ వల్లే నాకు ప్రాబ్లం అనమాట. నేను మొత్తం బేరింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పైన క్యాప్ ఓపెన్ చేస్తే లోపల బాల్స్ అన్నీ పగిలిపోయి బేరింగ్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది అనమాట. bearings తీయాలంటే ఆపోజిట్ డైరెక్షన్ నుంచి స్క్రూ డ్రైవర్ పెట్టి కొడితే అవతల పక్క బేరింగ్ అయితే ఊడిపోతుంది. ఇటు దూడ తీయాలంటే అటు నుంచి కొట్టాలి, అటు దూడ తీయాలంటే ఇటు నుంచి కొట్టాలన్నమాట. మనం సింపుల్గా తీసుకోవచ్చు, మెకానిక్ షెడ్కి వెళ్ళి తీయాలని ఏం లేదు, రెంచెస్ ఉంటే సరిపోతుంది. నాకు ఎటైతే పగిలిపోయిందో బేరింగ్ అటు సైడ్ ఓపెన్ చేస్తే అసలు బేరింగ్ చూసారా పరిస్థితి. ఇది బేరింగ్ అంటే అసలు ఎవరు నమ్మరు కూడా, అలా అరిగిపోయింది అనమాట. ఎప్పుడో పగిలిపోయి ఉంటుంది. ఆ సెంటర్ సపోర్టింగ్ రాడ్ ఏదైతే ఉందో ఆ రాడ్ని బేస్ చేసుకొని ఇదైతే తిరిగేస్తుంది. రీసెంట్ గా మొత్తం పోయేసరికి అది వన్ సైడ్ డిస్క్ రాసుకుపోయి చాలా ప్రాబ్లం అయిందనమాట. డ్రైవింగ్ లో ఒకేసారి వీల్ పట్టేసింది, కొంచెం ఉంటే పడిపోయేవాళ్ళం ఈ వీల్ వల్ల. నాకు అందుకే రిస్క్ అనిపించింది అనమాట. మీకు ఎప్పుడన్నా వీల్స్ ప్రాబ్లం అయినప్పుడు ఖచ్చితంగా మార్చుకోండి. ఇది వన్ సైడ్ బేరింగ్, ఈ బేరింగ్ బాగానే ఉంది. ఇంకో సైడ్ బేరింగ్ చూసారా ఎలా పీసెస్ పీసెస్ అయిపోయినాయో. ఇక్కడ లోకల్ మార్కెట్ లో దొరికే ఒక బేరింగ్ అయితే తీసుకొచ్చాను. దీని నెంబర్ వచ్చేసరికి సిక్స్ టూ జీరో టూ అని చెప్పేసి చెప్పారనమాట. వన్ సెవెంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు ఈచ్ పీస్ వచ్చేసరికి. ఇది వన్ సైడ్ సీల్ ఉంటుంది, ఒక సైడ్ ఓపెన్ ఉంటుంది అనమాట. ఓపెన్ సైడ్ నేను గ్రీజ్ అయితే పెట్టుకొని మళ్ళీ ఈ బేరింగ్ అయితే బిగిస్తున్నాను అనమాట. మీకు గ్రీజ్ అయి పెట్టుకోవాలి ఖచ్చితంగా. బేరింగ్ కి గ్రీజ్ లేకపోతేనే ఎక్కువ ప్రాబ్లం అయ్యే ఉంటుంది అనమాట. వన్ సైడ్ సీల్ ఎందుకంటే బయట నుంచి డస్ట్ బేరింగ్ లోకి వెళ్లకుండా వన్ సైడ్ సీల్ ఉండేలా చూసుకుంటాం బెటర్ అనమాట. మ్యాక్స్ టాటా bearings use చేయండి, టాటా bearings బాగుంటాయి. నాకు ఇక్కడ అవైలబిలిటీ లేక ఇదేదో కంపెనీ యూస్ చేస్తున్నాను నేను. అలాగే సెంటర్ సపోర్టింగ్ రాడ్ కూడా గ్రీజ్ అయితే ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ బేరింగ్ పోయినా ఈ సపోర్టింగ్ రాడ్ మీదే మనకి వీల్ ఆగుతుంది అనమాట. గ్రీజ్ అయితే ఎక్కువగానే పెట్టుకుంటున్నాను. మీరు bearings గ్రీజ్ డబ్బా ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇది సెంటర్ సపోర్టింగ్ రాడ్ అనమాట. bearings ని సెంటర్ కూర్చోబెడుతుంది అది, అంటే లోపలికి వెళ్ళిపోకుండా. మనకి ఇంకో సైడ్ బేరింగ్ కూడా పెట్టేసి ఫిక్స్ చేస్తున్నాను. సుత్తి పెట్టి సమానంగా కొట్టాలండి. వన్ సైడ్ లాక్ చేసేలా గట్టి కొట్టారంటే కనుక ఒక సైడ్ కి లాక్ అయిపోతుంది. చుట్టూరు చిన్న చిన్న దెబ్బలే వేసుకోవాలి, గట్టి కొడితే మట్టికి పోతుంది. నేను రెండు సైడ్లు బేరింగ్ అయితే కరెక్ట్గా సెట్ చేశాను. దీనికి రబ్బర్ బుష్లు అయితే ఇచ్చారు చుట్టూరు, మనకి మట్టి వెళ్లకుండా ఆ రబ్బర్ బుష్ని మళ్ళీ పెట్టేసుకున్నాను నేను. ముందైతే డిస్క్ ప్యాడ్స్ అయితే కొంచెం కటింగ్ బ్లేడ్తో లోపల నొక్కుకోవాలి, ఎందుకంటే డిస్క్ వీల్ అయితే ఎక్కదు సరిగ్గా. అది వీల్ ఎక్కించడమే కరెక్ట్గా ఎక్కించాలి. అలాగే సైడ్ అటు ఇటు బుష్లు అయితే ఇచ్చారు కదా, ఆ బుష్లు కూడా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి బోల్ట్కి. అవి రెండు సెట్ చేసుకున్న తర్వాతే మనం రాడ్ అయితే ఎక్కించుకోవాలి. ఇందులో ఏది మిస్టేక్ చేసినా మళ్ళీ టైర్ మొత్తం తీయాల్సి ఉంటుంది అనమాట. నాకు డిస్క్లు ఎక్కడానికి కొంచెం టైం అయితే తీసుకుంది. నేను ఫస్ట్ డిస్క్ బ్రేక్ అయితే సెట్ చేయలేదు. ఆ ప్యాడ్స్ అయ్యి లోపలికి నొక్కొని తర్వాత మనం ఈ రాడ్ని అయితే ఎక్కించుకోవాలి. నాకు అలవాటు అయిపోయింది ఈ ఫ్రంట్ డిస్క్ ప్యాడ్లు మార్చినప్పుడు వీలు క్లీన్ చేయడానికి అట్లకి ఇట్లకి తీస్తానే ఉంటాను అనమాట నేను. అలాగే మొత్తం సెట్ చేసుకున్నాను. తర్వాత స్పీడోమీటర్ కేబుల్ ఉందో ఈ కేబుల్ కూడా మళ్ళీ యాజ్ it is lock చేసుకుంటున్నాను అనమాట. సింపుల్ గా మార్చుకోవచ్చు. మీరు ఎప్పుడన్నా bearings పోయినప్పుడు ఇలాగే మార్చుకోవాలి. మెకానిక్ కి తీసుకెళ్తే ఇంకా సులువుగా చేస్తారు. మీరు లేదు మీరు ఓన్ గా ఎక్కడన్నా విలేజెస్ లో ఇబ్బంది అయింది, మెకానిక్స్ లేరు అన్న వాళ్ళు చేసుకోవడానికి వీలవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.